I'm Dr. Preethi Reddy, fertility specialist from Birth Right by Rainbow Hospitals. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే అంశం infertility తో బాధపడే దంపతులకు ఎలాంటి పరీక్షలు అవసరం అవుతాయి అనేది. సో మనకు తెలిసింది ఏంటంటే infertility అనే ప్రాబ్లము బోత్ ఆడవాళ్ళల్లో ఉండొచ్చు, పురుషులలో ఉండొచ్చు. సో ఎవరికైనా సరే మనకి ఆ కారణాలు ముందుగా తెలిస్తే దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్స్ ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో మహిళల్లోకి వచ్చేసరికి మనకి మనం చూడాల్సినవి ఏమేమి ఉంటాయంటే వాళ్ళ హిమోగ్లోబిన్, అంటే హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉంది, వాళ్ళ బ్లడ్ షుగర్ వాల్యూస్, థైరాయిడ్, ఇలాంటి ముఖ్యమైన పరీక్షలు చేసుకోవాల్సింది అవసరం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి నెలసరి వచ్చిన రెండో దినము హార్మోనల్ టెస్ట్ అనేది చేయబడుతుంది. ఎందుకంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడైతే ఉంటుందో అలాంటి వాళ్ళకి అండం పెరుగుదలలో, విడుదలలో అట్లాంటి సమస్యలు రావచ్చు. కాబట్టి హార్మోనల్ టెస్ట్ అనేవి చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. తర్వాత వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ టెస్ట్ వచ్చేసి ఒక స్కాన్, అంటే అల్ట్రాసౌండ్ స్కాన్. ఆ అల్ట్రాసౌండ్ స్కాన్ వల్ల మనకి చూసేది ఏంటంటే గర్భాశయంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేదు అంటే ట్యూబ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, అండాశయం ఎలా ఉంది, సిస్ ఏమైనా ఉన్నాయా, దాంట్లో ఉండే అండం ఎలా ఉన్నాయి అనేది ఇదంతా డీటెయిల్డ్గా చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి infertility ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ఈ స్కాన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదే కాకుండా ట్యూబల్ టెస్ట్ కూడా చేయడం very important. So tubal test అనేది మనము 2-3 విధాలుగా మనం చెక్ చేసుకోవడానికి అవుతుంది. ఒక పద్ధతి సోనోహిస్టరోగ్రామ్ అనేది ఒక టెస్ట్ చేయబడుతుంది. అది మామూలుగా అల్ట్రాసౌండ్ స్కాన్ లాగానే ఉంటుంది. ఇంకో రెండో విధానం ఏంటంటే హిస్ట్రోసాల్పింగోగ్రఫీ, అంటే మామూలుగా వెజైనా నుంచి డై పంపించేసి ట్యూబ్స్ ఎలా పనిచేస్తున్నాయి అనేది చూసుకోవడం అనేది ఒక టెస్ట్ ఉంటుంది. సో మనం చూసుకోవాల్సింది ఏంటంటే అండం ఎలా ఉంది, దాని పెరుగుదల ఎలా ఉంది, గర్భాశయం ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకున్న తర్వాతనే ట్రీట్మెంట్స్ అనేవి ప్లాన్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా పురుషులకు కూడా వెరీ ఇంపార్టెంట్ టెస్ట్ అనేవి చేయడం. దాదాపుగా చాలామంది ఏం చేస్తారంటే ఆడవాళ్ళలోనే ఈ ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి మగవాళ్ళ టెస్ట్ చేయకుండానే ట్రీట్మెంట్స్ మొదలు పెట్టడం జరుగుతుంది. సో అది సరి అయినది కాదు. సో మగవాళ్ళల్లో కూడా కంప్లీట్గా వాళ్ళ చెక్ చేసుకున్న తర్వాతనే ట్రీట్మెంట్స్ మొదలు పెట్టాలి. సో వాళ్ళకు కూడా ఇదే విధంగా బ్లడ్ షుగర్స్ ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ ఎలా ఉంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ వచ్చి వీరకణాలు ఎలా ఉన్నాయని చెక్ చేసుకోవాలి. సో ఆ టెస్ట్తోని మనకి ఎలా తెలుస్తుందంటే ఆ వీరకణాల కౌంట్ ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంది, సో నార్మల్గా కన్సెప్షన్ అంటే నార్మల్ pregnancy రావడానికి ఛాన్స్ ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా పరీక్షలు చేసుకున్న తర్వాత ఆ లోపాల బట్టి మనము ట్రీట్మెంట్స్ అనేవి ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది.